Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీ కోసం నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తానండి. వెహికల్ మీకు హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు బై రోడ్డు కావాలంటే బై రోడ్డు, కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు మీరు వచ్చి తీసుకెళ్దామని తీసుకెళ్ళొచ్చండి. ఏ విధంగా కంఫర్ట్ ఉంటే ఆ విధంగా చేసుకోవచ్చు. నా కమిషన్ అనేది సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్గా అయితే ఉంటాయండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మేము ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four G version vehicle, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల బండి అండి. రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ముప్పై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి షోరూమ్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదండి. అవే టైర్స్ ఉన్నాయి. అవి కూడా sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. స్టెప్నీ టైర్ కూడా sixty to seventy percent stepney tyre కూడా ఉందండి. మీకు వెహికల్ మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తున్నాను. ఢిల్లీలో బంపర్ ఢిల్లీలో ఏ వెహికల్ కైనా బంపర్స్ అనేది కామన్ అండి. ఈ వెహికల్స్ కూడా బంపర్స్ అయితే పెయింట్ అయినాయి. మిగిలినది మొత్తం ఒరిజినల్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ యొక్క total engine position front section చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ ఫ్రంట్ బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అవుతుంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏమైతే లేవండి. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle, original vehicle. Bonnet చూసుకుంటే బానెట్ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్స్ ఉందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి వెహికల్కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ని. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకున్నా కానీ sixty to seventy percent tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు మీరు. లోపల ఇంటీరియర్ చూసుకున్నా కానీ చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉన్నాయి. డోర్లో లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆటో ఫోర్ మిరర్స్ కూడా ఉన్నాయి వెహికల్ చూసుకోవచ్చు. ఆటో ఫోర్ మిరర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. ముప్పై రెండు వేలు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ డ్రైవర్ కింద ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Six plus one seven seater vehicle. వెనకాల బకెట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెనకాల బకెట్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వెనకాల బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా sixty to seventy percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క tax back total back side look చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. Toyota Innova Crysta two point four G X variant, రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల బండి అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుందండి వెహికల్, చూసుకోవచ్చు మీరు. డిక్కీ సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇక్కడ డోర్ కర్టన్స్ అయితే పెట్టుకున్నారన్న, అది తీసేసినారు. డోర్ కర్టన్స్ అయితే పెట్టుకున్నారు, తీసేసినారు. దీని హోల్ అవుతుంది. అవతల కూడా ఉంది ఇదే విధంగా. టైర్ల మీద డేట్లతో సహా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. టైర్ టైర్ల మీద డేట్స్ కూడా చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది టైర్స్, ప్రతి టైర్ కూడా రెండు వేల పంతొమ్మిది టైర్ అయితే ఉంది. అవి ఫోటో వీక్షించినారు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four G version, రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ సహా మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో Sixty to seventy percent tyre position అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే two air bags, three air bags అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి ఈ వెహికల్కి. Six plus one seven seater vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.